Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఇల్లు పథకం ఆర్టికల్ జీవో 23 అయితే రిలీజ్ చేశారు. అందరికీ ఇల్లు కార్యక్రమం కింద గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం అర్హులైన ప్రతి పేదవాడికి ఇచ్చే విధంగా సీఎం చంద్రబాబు అయితే ఈ పథకాన్ని ప్రారంభించాడు. అందరికీ ఇల్లు పథకం కింద మీకు ఇంటి స్థలం రావాలంటే ఏం చేయాలి, ఏమి అర్హత కలిగి ఉండాలి, ఏం డాక్యుమెంట్స్ ఉండాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఓకే అయితే డన్. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం గైడ్ లైన్స్ అయితే విడుదల చేసింది. ఈ పథకంలో భాగంగా అర్హులైన ప్రతి పేదవాడికి గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం వచ్చే విధంగా చూడటం ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం. ప్రభుత్వం విడుదల చేసిన ఈ గైడ్ లైన్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పట్టణ ప్రాంతాల్లో అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం ఇచ్చి మహిళ పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తారు. మీకు ఇల్లు లేదా ఇంటి స్థలం పొందిన తర్వాత పూర్తి హక్కులు 10 ఏళ్ల తర్వాతే వస్తాయి. అలాగే ఇంటి స్థలం ఇచ్చిన 2 సంవత్సరాల లోపు మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాలి. మీకు ఇచ్చే ఇంటి పట్టాకు Aadhaar card, ration card link చేసి ఇస్తారు. అలాగే ఇంటి స్థలం రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ అర్హతలు కలిగి ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా మీకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కానీ ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ కలిగి ఉండకూడదు. కేంద్రం తరపున కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ మీకు ఎలాంటి ఇంటి స్థలం వచ్చి ఉండకూడదు. అలాగే వ్యవసాయ భూమి అనేది మాగాని 2.5 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. మెట్ట 5 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. రెండు కలిపినా కూడా 5 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. అలాంటి వారే ఈ పథకానికి అర్హులవుతారు. అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి పట్టాలను రద్దు చేసి, అంటే ఎవరైతే ఇంకా కట్టుకోలేకుండా ఉంటారో అటువంటి ఇంటి పట్టాలను రద్దు చేసి ఇప్పుడు వారికి వేరే దగ్గర కేటాయించాలని సీఎం చంద్రబాబు అయితే ఆదేశం ఇచ్చారు. ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు ఎంపిక ఎలా చేస్తారనేది తెలుసుకుందాం. మనం మొదటగా విలేజ్ లేదా వార్డు సచివాలయాల్లో అప్లికేషన్ పెట్టుకోవాలి. తర్వాత విఆర్ఓ, ఆర్ఐల ద్వారా విచారణ చేస్తారు. తర్వాత లిస్ట్ అనేది గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో పెడతారు. ఫైనల్ జాబితాను ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు సిద్ధం చేసి మీ జిల్లా కలెక్టర్కు పంపుతారు. ఒకవేళ మీ గ్రామంలో భూములు ఇచ్చేందుకు స్థలం లేకపోతే పక్కన ఉండే గ్రామంలో ఇస్తారు. మీకు ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు మీరు ఇల్లు కట్టుకోవాలి. లేకపోతే మీకు ఆ ఇంటి పట్టా అనేది రద్దు చేస్తారు. మొత్తంగా ఈ పేదలందరికీ ఇల్లు అనే పథకం గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.